హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ ముందుకి ఫిఫ్టీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్ తోటి రెండు వందల యాభై గజాల ప్లాటు, మంచి కార్నర్ బిట్టు, నార్త్ వెస్ట్ కార్నర్లో మంచిగా ముప్పై ఫీట్ల రోడ్లు కలిగినటువంటి ఒక మంచి కార్నర్ ప్లాట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఇది రెండు ప్లాట్లుగా నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు ప్లాట్లుగా కూడా డివైడ్ చేసుకోవచ్చు. ఇది ఎక్కడ ఉంది, ఏంటి, ప్రైస్ వివరాలు, లొకేషన్ వివరాలు, ప్రాపర్టీకి సంబంధించిన అంతా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. నేను రెగ్యులర్గా మంచి మంచి ప్రాపర్టీస్ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు, క్విక్గా రెస్పాండ్ అయితే అవ్వచ్చు. ఇక లేట్ చేయకుండా మనం ప్రాపర్టీ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
ముందుగా మనం ప్రాపర్టీ వివరాలు చూసుకున్నట్లయితే మనకి చాలా అంటే చాలా మంచి డైమెన్షన్స్ అండి. ఇటు ఫిఫ్టీ ఉంటుంది, అటు ఫిఫ్టీ ఉంటుంది, ఇటు చూసినా ఫిఫ్టీ ఫిఫ్టీ సైజ్ తోటి అయితే మనకి ప్లాట్ ఉంది. ఇది వచ్చేసరికి ప్రెసెంట్ నేను వచ్చేసరికి నార్త్ రోడ్ లో అయితే ఉన్నాను. ఇది వచ్చేసరికి మనకి నార్త్ థర్టీ ఫీట్ రోడ్డు, మనకి ఆ రోడ్డు వచ్చేసరికి వెస్ట్ వెస్ట్ కూడా థర్టీ ఫీట్ రోడ్డు అయితే ఉంది. ఇంకా ఈ నార్త్ రోడ్ అనేది ఈ వెంచర్ కి మెయిన్ ఎంట్రన్స్ రోడ్ అండి, రన్నింగ్ రోడ్డు. మీకు ఈ కార్నర్ లో మంచిగా ఏదైనా షట్టర్ వేసుకున్నా కానీ యూస్ఫుల్ అయ్యేలాగా కిరాణా షాప్ లాగా కూడా మీరు రెంట్కి అయితే ఇవ్వచ్చు. ఇక ఈ ప్లాటు మొత్తం రెండు వందల యాభై గజాల ప్లాటు. ఇక ఈ ప్లాటు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి తుర్ అండర్ తుర్కేంజల్ మున్సిపాలిటీలో మనకి రాగన్నగూడలో మనకి బీబీఆర్ వెంచర్లో అయితే మనకి ప్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. మనకి సాగర్ హైవే నుండి బ్రాహ్మణపల్లికి వెళ్ళేటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి జస్ట్ కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో మనకు ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి కార్నర్ ప్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ ప్లాట్కి వచ్చేసి మనకి ఫుల్ ఎల్ఆర్ఎస్ పేమెంట్ అయితే చేశారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు, క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ. ఈ సరౌండింగ్ చెరువులు కానీ ఎలాంటి హైడ్రా ఇష్యూస్ కానీ వేరే ఏ ఇతర ప్రాబ్లమ్స్ అయితే ఈ లేఅవుట్ లో లేవు. చాలా అంటే చాలా క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ అండి. ఇక మీరు హౌస్ లోన్కి వెళ్ళినా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి within fifteen to twenty days లోనే మీకు అప్రూవల్ కూడా వచ్చేస్తుంది. చాలా మంచి ఏరియాలో మంచి కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నటువంటి ఏరియాలో ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ దీనికి వచ్చేసరికి మనకి కరెంట్ కనెక్షన్ ఉంది, డ్రైనేజ్ వాటర్ కనెక్షన్ కూడా చాలా దగ్గరలోనే ఉన్నాయి. మనకి రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్ ఇది. ఈ ప్లాట్ నుండి మనకి బిఎన్ రెడ్డి సిగ్నల్ వచ్చేసరికి కేవలం ఒక సెవెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. అలాగే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి ఒక లెవెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. ఈ ప్లాట్ నుండి సాగర్ హైవే వచ్చేసరికి కేవలం ఒక ట్వెల్వ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంది. ఈ ప్లాట్ నుండి మనకి O R R exit number twelve Bongulur junction వచ్చేసరికి మనకి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. ఈ ప్లాట్ నుండి మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ వచ్చేసరికి ఒక సెవెన్ కిలోమీటర్స్ లో ఉంటుంది. Rangareddy collectorate office, iPhone manufacturing unit, Foxconn company, aerospace ఇలా ఇతర ఇతర మంచి మంచిగా డెవలప్ అవుతున్న కంపెనీలకి మనకి ఇక్కడ నుంచి కేవలం ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంది.
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో అయితే మనం ఈజీగా రీచ్ అయిపోవచ్చు. మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. మనకి చూస్తున్నారు కాబట్టి మంచి ప్రైమ్ లొకేషన్ లో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది కాబట్టి twenty five into fifty, twenty five into fifty రెండు ప్లాట్లుగా డివైడ్ చేసి హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఎవరైనా ఇద్దరు బ్రదర్స్ ఉన్నా కానీ one twenty five one twenty five square yards గా డివైడ్ చేసుకోవచ్చు. మంచి corner property, full L R S payment ఉంది కాబట్టి మీకు ఎటువంటి ఇష్యూ లేదు. మీరు కనుక ఈ ప్లాట్ విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి నేనే సైట్ విజిట్ చేపిస్తాను. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాను. మీకు ఈ ప్లాట్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి గజం నలభై ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు కనుక ప్లాట్ విజిట్ చేసిన తర్వాత ఓనర్తో మాట్లాడుకుంటే నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మరొక మంచి ప్రాపర్టీతో అప్పటి వరకు అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.